హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV worldలో చూస్తున్న రెసిపీ వచ్చండి గుమ్మడికాయ పులుసు అండి. ఇది చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ చేసుకోరు, కానీ ఒక్కసారి అయితే ఇట్లా చేసుకుని తినండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం దానిలో ఆయిల్ వేడి చేసుకుని పోపు దినుసులు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు వేసుకోవాలండి, కొంచెం ఫ్లేవర్ కోసం, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత సాయపప్పు, ఆవాలు కూడా వేసుకుందామండి. జీలకర్ర ఇవన్నీ వేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు, వేగేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత ఎండుమిర్చి కూడా వేపుకోవాలి. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం ముందుగానే గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. చాలామంది పెట్టుకోరు ఇది, కానీ ఎక్కువైతే తినకూడదండి. కూర గుమ్మడికాయ తినడం వల్ల ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటారు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనం కరివేపాకు వేసుకుని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం పులుసు కాబట్టి మనం కొంచెం ఎక్కువే వేసాను, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత ఇంగువ అయితే వేద్దామండి. పులుపు కదా, కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఉల్లిపాయలు మొత్తం వేగిపోవాలండి. దీనిలోనే మనం ఉప్పు, రాక్ సాల్ట్ అయితే వేసుకుందాం. తర్వాత పసుపు కూడా వేసుకుందామండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ విధంగా మొత్తం ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలండి, పచ్చిగా లేకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అయితే వేగిపోవాలండి. ఈ విధంగా మనం కూర గుమ్మడికాయ ముక్కలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. నేనైతే పీల్ తీసాను, కొంతమంది పీల్ తీయకుండా కూడా చేస్తారు. దీంతో సూప్ అని ఇంకా హల్వా అని కూడా చేస్తారండి. మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి, కానీ డైట్లో అయితే మీరు కంపల్సరీ ఎప్పుడైనా తినండి, మంచిది హెల్త్కి. ఈ విధంగా గుమ్మడికాయ ముక్కల్ని కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి. మగ్గిన తర్వాత బాగా తగ్గిపోతుంది కాబట్టి ముక్క సైజ్ అనేది కొంచెం పెద్దగానే ఉండాలి, అప్పుడే మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా మనం అయితే వేగిపోయిన ఉల్లిపాయలో మొత్తం ముక్కలు అనేది వేసేసుకోవాలండి. మనకి ఒక 5 మినిట్స్ అనేది, ఒక 10 మినిట్స్ అనేది మూత పెట్టుకోవాలి. దీనిలో తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసానండి, మళ్ళీ ముక్కలకు కూడా పట్టాలని చెప్పి. ఈ విధంగా మగ్గబెట్టుకోవాలి.
మనకి గుమ్మడికాయ ముక్క మగ్గింది అనేది మనకి ఇక్కడ తెలుస్తుందండి, కొంచెం సాఫ్ట్నెస్గా అయిపోతుంది. తర్వాత దీనిలో కారం అయితే యాడ్ చేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను పులుపు కదా కొంచెం ఎక్కువే వేసాను. ఈ విధంగా అయితే మనం మొత్తం కారము ఇవంతా దీని ముక్కలకి పట్టేంత వరకు ఒక 5 to 10 minutes అనేది మనం మగ్గ పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, కూర కూడా చాలా టేస్ట్ బాగుందండి. ఈ విధంగా మొత్తం ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మగ్గ పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా చింతపండు పులుసు అనేది తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి బాగా మగ్గిపోయింది అని అనుకున్నప్పుడు మనం చింతపండు పులుసు అనేది దీంట్లో వేసేసుకోవాలి. పులుసు వేసిన తర్వాత ఒక 5 to 10 minutes అనేది మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఆ పులుపు ఆ కారము అదంతా దానికి అడ్జస్ట్ అవ్వడానికి ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. నేను చేసింది కూడా ఫస్ట్ టైమే, కానీ చాలా అయితే చాలా బాగుంది. ఈ విధంగా మొత్తం మనము ఉడకబెట్టుకోవాలండి. మీరు ఎంతమంది ట్రై చేశారు, ఈ గుమ్మడికాయ పులుసు ఎంతమంది తింటారు అనేది కూడా మీరు కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. తర్వాత దీనిలో నేను కొంచెం బెల్లం ముక్క అయితే వేసానండి. పులుపు కదా, కొంచెం మనకి ఆ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుందని. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఒక 5 to 10 minutes అయితే నేను మూత పెట్టి మగ్గబెట్టుకున్నాను. మీకు పులుసు అనేది కొంచెం చిక్కగా కావాలా లేకపోతే కొంచెం వాటరీగా కావాలనేది చూసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమ్మడికాయ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. మా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపిస్తున్నాయి మా వీడియోస్ అనేది కూడా మీరు కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. Thank you అండి.